మనం గులాబ్ జామ్ని ఫ్రై చేసేటప్పుడు కొన్నిసార్లు గులాబ్ జామ్ అనేది పగిలిద్ది. అలా పగలకుండా అన్ని గులాబ్ జామ్స్ రౌండ్గా పర్ఫెక్ట్గా అండ్ మరియు కొన్నిసార్లు ఆయిల్ అనేది బాగా పీకేస్తుంది. అలా పీకకుండా రావాలి అంటే ఈ tips ఫాలో అవ్వండి. మీరు కూడా పర్ఫెక్ట్గా ఈ గులాబ్ జామ్ అనేది చేసుకోవచ్చు. Welcome to my channel that Sridivya vlogs. నా పేరు శ్రీదివ్య. సో ఇప్పుడు నేను చెప్పే కొలతలు అన్నీ ఒక హాఫ్ కేజీ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్కి చెప్తున్నాను. సో దీనికి 3 కప్స్ ఆఫ్ షుగర్ అనేది తీసుకున్నాను. దానిలో 4 కప్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకొని రెండు కలిపేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ లోపల పిండి తీసుకొని వాటర్ నార్మల్ టెంపరేచర్తో ఉన్న వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇంత మెత్తగా ఉండాలి పిండి అనేది, ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అలా అని మళ్ళీ తడిగా కూడా ఉండకూడదు. కరెక్ట్గా కన్సిస్టెన్సీ వస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో కొంచెం చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకొని గులాబ్ జామ్ అనేది రౌండ్గా చేసుకోవచ్చు. మీకు అన్ని గులాబ్ జామ్స్ ఒక్కటే రావాలి అంటే చిన్న స్పూన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నేను చూపించింది, దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని అలా ప్రతి స్కూప్ తీసుకొని ఉంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, నేను అన్నీ ఒకే సైజెస్లో చేశాను. సో ఒక్కొక్కటి తీసుకోవాలంటే కష్టం. ఇలా కొంచెం గీ తీసేసుకొని పూసుకున్నాక అలా అన్నీ ఒకేసారి తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సో చాలా ఫాస్ట్గా అనేది గులాబ్ జామ్ అనేది మనం చేసుకోవచ్చు. సో మొత్తాన్ని చేసుకున్న తర్వాత ఈ లోపల పాకం అనేది రెడీ అయిపోతుంది కదా. చూడండి ఎలా వచ్చిందో. జస్ట్ బంకగా ఉంటే చాలు, తీగ పాకం కూడా దీనికి పనికిరాదు. ఆ తర్వాత షుగరీగా అయిపోతుంది, బాగోదు. సో పర్ఫెక్ట్గా రావాలి అంటే బంక పాకం అయితే సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత గులాబ్ జామ్ మనం వేయించేటప్పుడు ఖచ్చితంగా ఎక్కువ నూనె కాగకూడదు. అంటే జస్ట్ గోరువెచ్చగా అప్పుడే లైట్గా ఉంటేనే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జామ్స్ని మనం ఫ్రై చేసుకోవాలి, అంతే. ఈ tips ఫాలో అయితే మీరు కూడా జ్యూసీ లాంటి గులాబ్ జామ్ అనేది చేసుకోవచ్చు.